ఇక్కడ ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులకి ఆర్థికంగా 4 రూపాయలు ఎక్కువ ధర పర్ కేజీ రావాలి, కౌంట్ పర్ కౌంట్ రావాలి అంటే, అది చిన్న రొయ్య కానివ్వండి, పెద్ద రొయ్య కానివ్వండి, రావాలి అంటే ఏం చేస్తే బాగుంటుంది? మార్కెటింగ్ ఏమవుతుంది మనకు రాకెట్ సైన్స్ కాబట్టి ఏం చేస్తే బాగుంటుంది?
అంటే ఇది మీకు తెలియని కమర్షియల్ క్రాప్స్లో it's demand and supply అండి. ప్రపంచంలో ఏ విధంగా వాళ్ళకి ఏ క్వాలిటీ కానీ సైజ్ కానీ మిగతా దేశాలు పండించినవి మనం ఇస్తే కనుక అది డిమాండ్ ఎక్కువ ఉంటుంది, ప్రైస్ డిమాండ్ ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతానికైతే కనుక అమెరికా లాంటి కంట్రీ పెద్ద సైజులు కొంటూ ఉంటుంది. 16 నుంచి ఆల్మోస్ట్ 30 కౌంట్ నుంచి 40-50 కౌంట్ వరకు అమెరికాకి వెళ్తూ ఉంటుంది. అక్కడ మనం ఆ మార్కెట్ లూజ్ అయితే కనుక స్మాల్ అండ్ మీడియం సైజెస్కి మంచి ఆపర్చునిటీ, ఎందుకంటే ఈక్వెడార్ పెద్ద సైజులు పండించదు. సో చిన్న సైజులు అన్నీ ఇండియా నుంచే పాసిబిలిటీ ఉంది. అండ్ ఇండియా ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే మన ఫ్యాక్టరీలన్నీ ఇక్కడ వాల్యుయేషన్కి కుకింగ్ లైన్స్, బ్రెడ్డింగ్ ఇలాంటివి చేయటానికి అన్ని ఫెసిలిటీస్తోని ఆల్రెడీ మనకి ఫిక్స్ అయిపోయి ఉన్నాయి. సో వాళ్ళకి ఈక్వెడార్ ఇంకా ఓన్లీ హెడ్ ఆన్ కానీ హెడ్లెస్ కానీ మేజర్ ప్రొడక్షన్ చేస్తుంది. వాళ్ళు రావటానికి, ఆ మార్కెట్లోకి రావటానికి 2-3 ఏళ్ళు పడుతుంది కంపల్సరీ. సో ఈ లోపల మనం కూడా ఇంకా బెటర్ వాల్యుయేషన్ కానీ లోకల్ మార్కెట్స్లో ఇంకా పెనిట్రేట్ అవ్వగలిగితే కనుక రైతుకి పెద్ద రిస్క్ తగ్గుతుందని నా ఒపీనియన్ అండి.